కుమార్ గౌడ్ గారికి, ధన్పాల్ సూర్యనారాయణ ఎమ్మెల్యే గారికి మరియు షబ్బీర్ అలీ గారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసి నష్టపోతారని చెప్పి అటువంటి ప్రతిపాదనని విరమించుకున్నారని చెప్పి తెలిసింది. మరియు
గారికి, కమిషనర్ గారికి, ప్రత్యేకంగా నుడా చైర్మన్ కేశవేంద్ర గారికి కూడా మేము హృదయపూర్వకంగా స్వాగతం తెలుపుతా ఉన్నాం. మరి 7వ డివిజన్, 8వ డివిజన్లో మరి ఇంత పెద్ద ఎత్తున మీ అందరి సహకారంతో అభివృద్ధి.
7, 8, 20 వార్డులో దాదాపు 3.5 కోట్లతో 8, 9 వర్క్స్ పెట్టడం జరిగింది. అభివృద్ధి ధ్యేయంగా మేమందరం కూడా ఇక్కడికి వచ్చి స్టామ్ వాటర్ డ్రైన్ కానీ, 4-5 బీటీ రోడ్లు కానీ, వీటన్నిటి కలిపి 3,43,00,000 రూపాయలు నుడా నుంచి శాంక్షన్ చేయడం జరిగింది. మీ అందరికీ అభినందనలు. అభివృద్ధి అనేది ఆగేది కాదు, నిరంతరం జరిగే ప్రక్రియ. ఆ నిరంతరం జరిగే ప్రక్రియలో భాగంగా ఇవాళ న్యాల్కల్ రోడ్లో 4 వార్డులో ఈ కార్యక్రమాలు చేపట్టినాం. ఇంకా కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంది. ఆర్థిక ఇబ్బందులున్న భవిష్యత్తులో ప్రజల అవసరాల మేరకు, ఆవశ్యకత మేరకు కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి నాయకత్వంలో పలు అద్భుత కార్యక్రమాలు చేస్తుందని ఇవాళ ఈ జరిగిన కార్యక్రమానికి మీ అందరికీ అభినందనలు.
నిజామాబాద్ నగరంలో సుమారు 20 డివిజన్లలో నూడా ఫండ్స్ ద్వారా స్టామ్ వాటర్, ఇది మన నిజామాబాద్ నగరంలో ఉన్న అతిపెద్ద సమస్య. అనేక సుమారు 20 సంవత్సరాల పైనుండి ప్రజలు ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఈరోజు వివిధ డివిజన్లలో స్టామ్ వాటరు మరియు కొన్ని బీటీ రోడ్ల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ అన్ని కార్యక్రమాలకు పెద్దలు షబీర్ అలీ గారు, పిసిసి అధ్యక్షులు సోదరుడు మహేష్ కుమార్ గారు, కేశవేణు గారు మరియు డివిజన్ పెద్దలకు, కలెక్టర్ గారికి, కమిషనర్ గారికి అందరికీ కూడా ఈ శుభ సందర్భంగా శుభాకాంక్షలు, శుభాభినందనలు.
ప్రాంతంలో అభివృద్ధి కార్యక్రమాల్లో పాల్గొనేందుకు వచ్చేసిన మన అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, మన శాసనసభ్యులు ధన్పాల్ గారు, కలెక్టర్ గారు, కమిషనర్ గారు, నుడా చైర్మన్ గారు మరియు ఇక్కడ స్థానిక మెంబర్స్ అందరికీ స్వాగతం. అభివృద్ధి ప్రభుత్వంలో కష్టాల్లో ఉన్నా కూడా అభివృద్ధి మంచి అలా 3.5 కోట్ల రూపాయలు ఈ 4 గల్లీలకు కలిపి 3,46,00,000 రూపాయల మంజూరు ఇచ్చినాం. ఇలా టోటల్ నిజామాబాద్లో దాదాపు 4 కోట్ల రూపాయలు, దగ్గర దగ్గర 400 కోట్ల రూపాయల అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతున్నాయి. నిజామాబాద్కు ప్రతి ఏరియాలో 19 అదనపు ట్యాంకులు, ఇప్పుడు ఉన్న ట్యాంకులే కాకుండా 19 కొత్త అదనపు ట్యాంకులు కడుతున్నాం. 175 కిలోమీటర్లది తాగే నీళ్లకు పైప్ లైన్ వేస్తున్నాం, డ్రైనేజ్ కడుతున్నాం, స్టామ్ డ్రైన్ కడుతున్నాం. ఇవి అన్ని కార్యక్రమాలు ఈ దసరా అండ్ దీపావళి కొంచెం స్లో అయింది. ఇప్పుడు చాలా స్పీడ్గా 5-6 నెలల్లో నిజామాబాద్కు ఒక మంచి అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతాయని చెప్తూ మరొకసారి ఈ మంచి కార్యక్రమాలు వచ్చిన ప్రతి వారికి ధన్యవాదాలు కృతజ్ఞతలు. ముఖ్యంగా కలెక్టర్ గారికి.
సాగుతున్న రేవంత్ రెడ్డి గారి ప్రజాపాలనలో ఈరోజు నిజామాబాద్లో మరి 7వ డివిజన్ మరి 8వ డివిజన్కి సంబంధించి 3,43,00,000 రూపాయలతో ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలకి శంకుస్థాపన పెద్దలు పిసిసి అధ్యక్షులు, రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు, వారితో పాటు పెద్దలు ప్రభుత్వ సలహాదారు షబీర్ అలీ గారు, నుడా చైర్మన్ కేశవ వీరన్న గారితో పాటు ఈ ఏరియాకు సంబంధించిన 7 మరియు 8 ఏరియాకు సంబంధించిన పెద్దలందరూ, లేడీసు మరి అందరూ కూడా చాలా ఉత్సాహంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొని వాళ్ళకి ఘన స్వాగతం పలకడం జరిగింది. ఇదే విధంగా కాంగ్రెస్ పాలనలో మరి మరిన్ని రాబోయే రోజుల్లో కూడా అద్భుతంగా మరి ఈ రెండు డివిజన్లను కూడా డెవలప్ చేస్తున్న కార్యక్రమంలో నేను నాతో పాటు 8వ డివిజన్కి ఇన్ఛార్జ్గా ఉన్న రమేష్ గారు, వారితో పాటు అవిన్ గారు, మా ఎన్ఎస్యూఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కే వేణు గారు, వారితో పాటు సిపిఐకి సంబంధించిన మా శివన్న గారు, వారితో పాటు చాలామంది పెద్దలు కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. మేమందరం కలిసి కూడా కలిసికట్టుగా మరి రేపొద్దున అభివృద్ధి అజెండాగా మన డివిజన్లు అద్భుతంగా అభివృద్ధి చేసుకునే కార్యక్రమంలో భాగంగా కార్యకలాపాలు చేపడతామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తాను. మీ అందరూ వచ్చినందుకు కూడా మీ మిత్రులందరూ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
అవసరం లేదు.
ఈరోజు ఒక పెద్ద పండగ వాతావరణం నెలకొన్నది 7వ డివిజన్, 8వ డివిజన్. ఎందుకు విధంగా అంటే రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మహేష్ అన్న అధ్యక్షన నూడా చైర్మన్ ఆధ్వర్యంలో షబ్బీర్ అలీ అవసరాలు అంటే మన డివిజన్కు కేటాయించిన డబ్బులు 3,43,00,000 7వ డివిజన్కి, 8వ డివిజన్కు. దీనికి మన సహకారం ఉన్నందున మనకు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అన్ని విధాలుగా మనకు డెవలప్మెంట్ అనేది జరుగుతుంది. ఎందుకంటే మనకు ఇందిరమ్మ పథకాలు కానీ, సన్నబియ్య కార్యక్రమం కానీ, ఆర్టీసీ బస్సు కానీ, మనకు ఎన్నో విధాలుగా ఎన్నో కార్యక్రమాలు ప్రజలకు విధంగా ఉపయోగపడే విధంగా మనకు రేవంత్ రెడ్డి గారి ప్రజల పాలన అనే విధంగా మనకు చేస్తున్నాడు. కాబట్టి రేవంత్ రెడ్డి గారి నాయకత్వము ఇట్లా ప్రజలకు అనేది అందుబాటులో ఉన్నట్టుగా మనకి ఇప్పుడు ఎంతో సంతోషం వ్యక్తం చేస్తున్నాము. మా డివిజన్ వ్యక్తులు మనకు ముందే మనకు ఇన్ఛార్జ్గా మనకు ఎన్నో బాధ్యతలు ఇచ్చి మనకు గవర్నమెంట్ తరఫున మనకు ఎన్నో విధాలుగా డివిజన్కు వర్క్ చేయాలని చెప్పేసి మా వేనన్న గారు ఆధ్వర్యంలో మేము పనిచేయడం జరుగుతుంది. మేము అన్ని విధాలుగా డివిజన్కు మేము అందుబాటులో ఉంటామని, పనిచేస్తామని మేము వాగ్దానం చేస్తున్నాం.
నాయకులు అందరూ కూడా షబీర్ అలీ గారు, నూడా చైర్మన్ కేశవన్న గారి ఆధ్వర్యంలో ఆయన ఉన్నటువంటి నూడా ఫండ్స్తో ఈరోజు దాదాపు 20 కోట్లు రెడీ టు ఫండ్స్తో ఉన్న నిజామాబాద్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా 7, 8 డివిజన్లో దాదాపు 3,50,00,000 చిల్లర పైచిలుకు డబ్బులతో ఈరోజు శంకుస్థాపనకు ఇచ్చేసిన పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఎక్కడ కూడా కరప్షన్స్ లేకుండా ప్రజలకే మంచి చేయాలని చెప్పి ఇచ్చిన హామీలే కాకుండా అన్ని హామీలను కూడా నెరవేర్చేటట్టుగా ప్రభుత్వం ముందుకు పోతా ఉంది. అభివృద్ధి పాలన విధంగా ప్రజా పాలన అంటే ఏంటనేది నిరూపించుకునే విధంగా ఈరోజు ముందుకు పోతున్నాం. వచ్చి 2 సంవత్సరాలు అయినప్పటికీ కూడా చెప్పినే కాబట్టి అధికంగా ఈరోజు అభివృద్ధి చేస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ పార్టీ. అది రేవంత్ రెడ్డి గారి రథసారథ్యంలో ఈరోజు మా ముఖ్యమంత్రులు, మంత్రులు అందరూ కూడా ఈరోజు పనిచేస్తున్నందుకు మేము గర్వంగా పడతా ఉన్నాం. ఎందుకంటే డబుల్ బెడ్ ఇండ్లు కావచ్చు, కరెంటు బిల్లు కావచ్చు, గ్యాస్ సిలిండర్ కావచ్చు, చెప్పిన ప్రతి ఒక్క మాట నెరవేర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది కాంగ్రెస్ ప్రభుత్వమే. గత ప్రభుత్వం చూసుకున్నట్టయితే మాటలు చెప్పి కాలాలు గడిపిన కానీ ఏ యొక్క అభివృద్ధికి శంకుస్థాపనలు పనులు చేయలేరు. ఖాళీ బోర్డులు పెట్టి వెళ్ళిపోయిన కానీ పనులు కాలేవు. తప్పకుండా కాంగ్రెస్ పార్టీ పైన ప్రజలు నమ్ముతున్నారు. ప్రజలు రానున్న రోజుల్లో అభివృద్ధికి పనిచేస్తారని చెప్పి నమ్ముతూ ఈరోజు రానున్న ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి రథసారథ్యంలో కాంగ్రెస్ పార్టీకి మరీ మర్చిపోకుండా పనిచేస్తారని చెప్పి పనిచేస్తూ అని చెప్పి ఈ విధంగా తెలియజేస్తూ ఈ యొక్క శంకుస్థాపనకి ప్రోత్సహిస్తున్నటువంటి నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మా అవినాన్న గారికి, రమేష్ అన్న గారికి, మా గోపన్న గారి ఆధ్వర్యంలో ఈరోజు శంకుస్థాపన నిర్వహించడం జరిగింది. ఈ యొక్క శంకుస్థాపన ఫండ్ రిలీజ్ చేసినందుకు మా యొక్క నాయకులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాం.
డివిజన్ 8వ డివిజన్ డెవలప్మెంట్ కొరకు మహేష్ కుమార్ గౌడ్ అలాగే షబ్బీర్ అలీ గారు ఏదైతే విచ్చేసి ఇవాళ 7th division 8th డివిజన్లో డెవలపింగ్ కోసం ఏదైతే రోడ్ల సమస్యలు ఉన్నాయో రోడ్లను మొత్తం చేయాలని నిర్ణయించుకున్నది కాబట్టి ఇవాళ వచ్చి రిబ్బన్ కటింగ్ చేసి కూడా ఇక్కడ ఏదైతే నిధులు ఉన్నాయో నిధులు కేటాయించడం జరిగింది. అలాగే 100 ఫీట్ల రోడ్డు గురించి కూడా మేము గతంలో జేఏసీగా ఏర్పాటు చేసి ఆ జేఏసీలో రమేష్ కానీ, ఆకుల పాపయ్య కానీ, మేము కానీ ఇతరులందరూ పాల్గొని జేఏసీ ఏర్పాటు చేసినాం. ఆ రోజు 100 ఫీట్ల రోడ్డు కంప్లీట్ చేయాలని ఈరోజు మహేష్ అన్నకు కూడా పిసిసి గారికి 100 ఫీట్ల రోడ్ల గురించి కూడా మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇక్కడ ఉన్న బ్యాక్వర్డ్ ఏరియా లెక్కనో ఇక్కడ రోటరీ నగర్ కానీ, నాల్కల్ రోడ్ కానీ ఇదంతా రోడ్లు లేక ఇవాళ చాలా ఇబ్బందికరంగా ఉంది. ఇండ్లు కూడా ఇవాళ లక్షల రూపాయల ఇండ్లు ఇవాళ 40 లక్షలు 50 లక్షల రూపాయలు పెట్టి ఇండ్లు కొంటారు. కానీ రోడ్ల సమస్యలు మాత్రం చాలా ఉన్నాయి. మోరీ సమస్యలు, డ్రైనేజ్ సమస్యలు ఇవన్నీ దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఏదైతే ఈ డెవలప్మెంట్ కింద ఇవాళ 7th 8th డివిజన్లో డెవలపింగ్ చేస్తానని ఈరోజు వచ్చి ఇవాళ రిబిన్ కటింగ్ చేసినందుకు వారికి హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తున్నాము. గతంలో కూడా ఏదైతే పులాంగ్ వాగు ఉంది, పులాంగ్ వాగులో కూడా చాలా ఇవాళ కబ్జాకు గురవుతున్నాయి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలని ఇవాళ మహేష్ అన్నకు మెమోరాండం ఇవ్వడం జరిగింది. పులాంగ్ వాగు కింద ఉన్న చాలా చాలా మంది అక్కడ కబ్జాకు గురి అవుతా ఉన్నారు. పులాంగ్ వాగు కూడా 7 బ్రిడ్జిలు తయారు చేసినట్లయితే పులాంగ్ వాగు కూడా ఇవాళ పెద్ద వాగు ఉండి అన్ని నిర్మాణాలు కూడా అక్కడ జరుగుతూ ఉంటాయి. కాబట్టి అది కూడా దృష్టిలో పెట్టుకోవాలని మహేష్ కుమార్ గారికి తెలియజేయడం జరిగింది.